అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఈరోజు శారీ కొంగులకు మనము పీకో ఏ విధంగా వేసుకోవాలనో చూపిస్తున్నాను చూడండి. కట్టు చెరుగు అలాగే పల్లో పాటుకు మనము పీకో ఏ విధంగా నీటు ఫినిషింగ్తో ఏ విధంగా చేయాలనో చూపిస్తానండి, చూసేయండి. ఫస్ట్ ఇది వచ్చేసి పీకో ఫుడ్ అండి. పీకో పాదం చూడండి ఈ విధంగా ఉంటుందండి, రౌండ్ షేప్లో వచ్చి. ఇది వచ్చేసి మనము ఫాల్స్ జిగ్జాగ్ చేసే పాదం అండి, గుర్తుపెట్టుకోండి. ఇది వచ్చేసి పీకో పాదం అండి. పీకో ఇక్కడ వచ్చేసి చూడండి సెట్టింగ్ చేసుకోవాలండి. మనకు ఇక్కడ కిందికి పెట్టేస్తే మనకు జీరో కన్నా కిందికి పెట్టేస్తే మనము ఈ మిషన్ మీదనే మామూలు కుట్టుకుని కుట్టుకోవచ్చండి. నేనైతే మొత్తము పెద్ద మిషన్ తెచ్చుకోక ముందుకు ఈ మిషన్ మీదనే మొత్తం వర్క్ చేసేదాన్ని అండి. బ్లౌజులు స్టిచ్ చేయడం, డ్రెస్సులు స్టిచ్ చేయడం, ఇంకా ఇదే మిషన్ మీద అయితే నేను మొత్తం వర్క్ అయితే చేసేదాన్ని అండి. ఇప్పుడు చూడండి జీరో కన్నా కిందికి ఉంది కదా, ఇది ఇక్కడ మామూలు కుట్టు వస్తుందండి. తర్వాతకు వచ్చేసి మనం పీకో చేయాలంటే మనము నాలుగో నెంబర్ దగ్గరికి అయితే పెట్టుకోవాలండి. ఇంకా కుట్టు చిన్నగా పెద్దగా అనేది అది మీ ఇష్టం అండి. ఇక్కడ మనకు ఇక్కడ సైడ్ నా ఉంటుంది చూడండి, మామూలు మిషన్కి ఏ విధంగా పెద్ద కుట్ట చిన్న కుట్ట అనేది ఉంటుంది, ఇంకా అది మీ ఇష్టం అండి. పీకో చేయాలంటే నాలుగో నెంబర్ దగ్గరికి అయితే పెట్టుకోవాలండి. అలాగే మనం ఫాల్స్ జిగ్జాగ్ చేయాలంటే 3 కానీ 2 కానీ పెట్టుకోవాలండి. కొంతమంది చిన్న కుట్టు ఇష్టపడతారు ఫాల్సులకు, కొంతమంది పెద్ద కుట్టు ఇష్టపడతారు. వాళ్ళని అడిగి వాళ్ళకు ఇష్టం ఎలా ఇష్టమో ఆ విధంగా మనము అడ్జస్ట్ చేసుకుని 2 నెంబరు 3వ నెంబర్ పెట్టుకుని ఫాల్స్కి అయితే పెట్టుకోవాలండి. చూడండి నేను ఇక్కడ కడ్డీ ఎత్తుతున్నాను కదా, ఇక్కడ కడ్డీ ఈ విధంగా ఎత్తి మనకు ఎన్నో నెంబర్ దగ్గరికి కావాలో అన్నో నెంబర్ దగ్గరికి మనం 2 3 నెంబర్ దగ్గరికి పెట్టుకొని ఇక్కడ నట్టు చూడండి, ఈ నట్టును టైట్ చేసేస్తే మనకు ఇంకా ఈ నామం అనేది శూలం అనేది మనకు సెట్ అయిపోతుందండి. మనం ఏ నెంబర్ దగ్గర పెట్టి మనము నట్టు టైట్ చేస్తామో ఇంకా అక్కడ మనకు ఆ శూలం అనేది నిలబడిపోతుందండి. ఇంకా నేనైతే ఇప్పుడు పీకో అయితే చేస్తున్నా చూడండి, కట్టు చెరుగుకు వచ్చేసి పీకో అయితే చేస్తున్నాను, చూసేయండి. ఈ విధంగా మనము స్టార్టింగ్లో క్లాత్ అనేది కొద్దిగా ఫోల్డింగ్ చేయాలండి. ఫోల్డింగ్ చేసుకుని ఈ విధంగా పాదం కిందికి పెట్టుకుని ఇక్కడ కాస్త రఫ్ మాదిరి చేయాలండి. రఫ్ మాదిరి చేసేసి చూడండి, క్లాత్ అనేది మనం ఫోల్డింగ్ చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఇలా పట్టుకొని మనము ఆ రింగులోకి క్లాత్ అనేది పోనిచ్చుకుంటూ స్టిచ్ చేసేయాలండి. చూడండి చాలా అంటే చాలా సింపుల్గా చాలా నీట్ ఫినిషింగ్తో అయితే వస్తుంది. చూసారా, ఈ ఇక్కడ రింగు కనిపిస్తుంది కదా, ఈ రింగులోకి మాత్రమే క్లాత్ను అయితే పోనిచ్చుకోవాలండి. ఈ రింగులో నుంచి మనకు క్లాత్ అనేది వస్తేనే అక్కడ మనకు పీకో అనేది రెడీ అయ్యి బయటకు వస్తుందండి. ఇంకా ఈ విధంగా చూడండి, క్లాత్ అనేది ఈ విధంగా రింగులోకి పోనిచ్చుకోవాలా. చూడండి మనం చేతితో ఈ విధంగా క్లాత్ పట్టుకొని ఆ రింగులోకి పోయే విధంగా మనము క్లాత్ అనేది రింగులోకి వెళ్ళించుకోవాలండి. చూసారా ఎంత నీట్గా మనకు పీకో అనేది వస్తుందో.
ఈ విధంగా మనము పీకో అనేది చేసుకోవాలండి. ఈ విధంగా మనం శారీ పీకో చేసినా కానీ 10 రూపాయలు అయితే ఇస్తారండి. ఓన్లీ శారీ పీకో ఇటు సైడు అటు సైడు పీకో చేస్తే 10 రూపాయలు అయితే ఇస్తారు. ఇంకా ఈ విధంగా మీరు ఇంట్లో ఉండి ఖాళీగా ఉన్న వాళ్ళు ఈ విధంగా పీకో చేసుకొని ఫాల్స్ జిగ్జాగ్ చేసుకున్నా కానీ మీరు ఇంట్లో ఉండి మిషన్ అయితే మిషన్ ఉండాలండి. మిషన్ ఉండి మీరు ఇంట్లో ఉండి స్టిచ్ చేసుకున్న రోజుకు ఎంత లేదన్నా మనము కనీసం హీనంగా హీనమన్నా 100 రూపాయలు, 150 దగ్గర నుంచి 300, 500 వరకు అయితే వస్తుందండి మనకు. ఇంకా మనము స్టిచ్చింగ్ చేసేదాన్ని బట్టించి మనకు కస్టమర్స్ అనేవి వస్తూ ఉంటారండి. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోలో ఫాల్స్ ఏ విధంగా స్టిచ్ చేస్తానో చూపిస్తానండి, ఓకేనా? ఇప్పుడైతే నేను పీకో చేసే విధానం అయితే మీకు అర్థమయ్యే విధంగా చెప్పాను అనుకుంటున్నాను. చూశారు కదా ఎంత నీట్గా మనకు పీకో అనేది వచ్చేసిందో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను ఫాల్స్ ఏ విధంగా స్టిచ్ చేయాలో చూపిస్తాను అండి, అది కూడా చూపిస్తానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి అయితే వెళ్ళండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.